ఒకరి సంసారంలో మరొకరు వేలు పెట్టకూడదు, ఉచిత సలహాలు అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే కొంతమంది బయట వాళ్ళు చెప్పే మాటలకు ఎక్కువ విలువిస్తారు. అవే నిజమనుకుని భ్రమపడే ఆడవాళ్లు మగవాళ్లు చాలా మందే ఉంటారు. ఇలాంటి ఇంటర్ఫీరెన్స్ విజయవాడలో దారుణానికి దారితీసింది. విజయవాడ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఓ దారుణ హత్య గురించి తెలుసుకుందాం. తన తల్లి కనిపించడం లేదని ఓ యువకుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆమె పేరు విజయలక్ష్మి. భవానీపురం ఊర్మిళానగర్ లో ఉంటున్నారు ఆమె. విజయలక్ష్మి వయసు 60 ఏళ్లు. అయితే పోలీసులు విచారణ చేయగా ఓ సీసీటీవీ కెమెరాలో ఓ యువకుడి బైక్ మీద విజయలక్ష్మి వెళ్తూ పోలీసులకు కనిపించింది. ఆ యువకుడు ఎవరా అని ఆరా తీయగా అతను ఆమెకు చాలా దగ్గర బంధువు, తన అక్క కొడుకు సుబ్రహ్మణ్యం అని తేలింది. దీంతో పోలీసులు సుబ్రహ్మణ్యం కోసం వెతకడం మొదలు పెట్టారు. డైరెక్ట్ గా అతని ఇంటికి వెళ్లిపోయారు. తీరా చూస్తే ఇంటికి తాళం వేసి ఉంది. పైగా అతని భార్య భర్తను వదిలేసి చాలా రోజుల క్రితం పుట్టింటికి వెళ్లిపోయింది. కానీ సుబ్రహ్మణ్యం కొడుకు తనతోనే ఉంటున్నాడు. కొడుకు వయసు 16 ఏళ్లు. ఆ ఇద్దరు కూడా ఇంట్లో లేరు. చివరకు పోలీసులు వారిని ఎట్టకేలకి అదుపులోకి తీసుకుని విచారణ చేశారు. అప్పుడే సంచలన విషయాలు బయటపడ్డాయి. మరి అసలు వీరు ఎక్కడ ఉన్నారు, అసలు ఏం చేశారు, విజయలక్ష్మి ఏమైంది చూద్దాం. విజయలక్ష్మి ఇంటికి దగ్గరలోనే హెచ్బి కాలనీలో ఆమె సొంత అక్క కొడుకు సుబ్రహ్మణ్యం భార్య పిల్లలతో కలిసి ఉండేవాడు. కానీ తన పిన్ని నిత్యం తన భార్యతో మాట్లాడుతూ ఉండేది. భార్య ఏమో అతని పిన్ని చెప్పినవన్నీ విని వేరువేరు విషయాలపై భర్తతో గొడవకు దిగేది. దీంతో తన భార్యకు పిన్ని విజయలక్ష్మి లేనిపోనివి చెబుతోంది, తన కుటుంబంలో చిచ్చు పెడుతుందని రగిలిపోయాడు. చివరకు విభేదాలు తీవ్ర స్థాయికి వెళ్లిపోయాయి. ఎంతలా అంటే చివరికి సుబ్రహ్మణ్యం భార్య గొడవ పెట్టుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. దీంతో అతను ఇంకా రగిలిపోయాడు. పైగా ఈ మధ్య ఇంటి ఓనర్ కూడా ఖాళీ చేయమని చెప్పాడు. అతను కూడా దొరబంధువే. ఇందుకు కూడా పిన్నే కారణం. తన ఓనర్ కి కూడా తన గురించి ఏవో చెడుగా చెప్పుంటుంది. విజయలక్ష్మి తన కుటుంబాన్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదని కోపంతో ఊగిపోయాడు. ఇటు భార్య లేదు, కొడుకుతో కలిసి ఉంటున్నాడు. పైగా ఇంటి యజమాని బంధువైనా కూడా ఖాళీ చేయమని ఇబ్బంది పెడుతున్నాడు. దీంతో అతను ఉన్మాదిలా మారిపోయాడు. చిన్న విషయాలను పెద్దదిగా ఊహించుకున్నాడు. తన సొంత పిన్ని విజయలక్ష్మి బ్రతికుంటే ఎప్పటికైనా ప్రమాదమే, నా భార్యను కలవనివ్వదు, తాను ఎక్కడ ఉన్నా సరే ఫోన్లోనైనా కూడా ఇబ్బందులకు గురి చేస్తుంది, ఆమెను చంపేయాలి అనుకున్నాడు. అంతేకాదు అతనికి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండడంతో దీనంతటికీ హత్య సమస్యలకు పరిష్కారం అనుకున్నాడు. పిన్నిని చంపి ఆమె నగలు దోచేస్తే అప్పులు కూడా తీరిపోతాయనేది ఇతని ప్లాన్. అలా చివరికి ప్లాన్ వేశాడు. తన పిన్ని గురించి కొడుకుకు చెప్పాడు. ఆమెను చంపాలనే విషయంలో కొడుకుని ఇరికించేశాడు. అభం శుభం తెలియని తన 16 ఏళ్ల కొడుకుని ఘోరమైన నేరంలో పార్ట్నర్ని చేసుకున్నాడు. తండ్రి కష్టాలకు ఆమెనే కారణమని ఆ కుర్రాడు కూడా నమ్మేశాడు. పాపం పక్కాగా ప్లాన్ వేశారు. చంపితే ఎవరికీ తెలియకూడదని అన్ని రకాలుగా పక్కా స్క్రిప్ట్ రాసుకున్నాడు. దసరాకి ముందు రోజున పిన్ని దగ్గరకు వచ్చాడు సుబ్రహ్మణ్యం. ఇంటి యజమాని ఖాళీ చేయమంటున్నాడు. మనకతని దగ్గరి బంధువు, నువ్వు చెబితే వింటాడు, నువ్వు కాస్త చెప్పు పిన్ని ప్లీజ్ అంటూ ఆమెను నమ్మించాడు. మొదట ఆమె వచ్చి నేను మాట్లాడనని చెప్పింది. కానీ ఆమెను బ్రతిమలాడాడు. నేనే తీసుకెళ్తానన్నాడు. మళ్లీ తిరిగి ఇంటి దగ్గర దిగబెడతానని చెప్పాడు. దీంతో ఆమె సరేనంది. విజయలక్ష్మిని తన బైక్ మీద తీసుకుని ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటికి వెళ్ళాక ఆమెను మర్యాదపూర్వకంగా ఇంట్లోకి ఆహ్వానించాడు. ఇక ఆమె వచ్చే విషయాన్ని ఎవరో కూడా గమనించలేదు. సరాసరి పిన్ని ఇంట్లోకి రాగానే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఓ పదునైన ఐరన్ రాడ్ తో ఆమె తల మీద బలంగా బాదాడు. అంతే, ఆమె కుప్పకూలిపోగానే ఉరేసి హత్య చేసేశాడు. ఆమె ఒంటిపై ఉన్న నగలను తీసుకున్నాడు. ఆ తర్వాత కొడుకు సాయం తీసుకుని విజయలక్ష్మి మృతదేహాన్ని పదునైన మటన్ కత్తితో మొక్కలు చేశాడు. తన పిన్ని మృతదేహం మొక్కల్లో తలా, కాళ్ళు, చేతులు నరికేసి పక్కనే ఉన్న స్కూల్ దగ్గరలోని మురికి కాలువలో పడేశాడు. మొండాన్ని బొమ్మసాని నగర్లో కాలువలో వేశాడు. ఇల్లును శుభ్రం చేసేసిన తర్వాత ఏమీ తెలియనట్లే కొడుకును తీసుకుని నంద్యాలకు పారిపోయాడు సుబ్రహ్మణ్యం. అంతా బాగానే చేశాడు, కానీ తాను వెళ్లే దారిలో వందల సీసీ కెమెరాలున్నాయన్న సంగతి మరిచిపోయాడు. అయితే రుద్రవనంలో ఉన్నాడని అతని గురించి పోలీసులకు సమాచారం అందింది. కానీ ఈ లోపే సుబ్రహ్మణ్యం పారిపోయాడు. చివరకు వ్యూహాత్మకంగా పోలీసులు సుబ్రహ్మణ్యాన్ని పట్టుకున్నారు. నిందితులిద్దరిని పోలీసులు విచారిస్తున్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మామూలుగా అయితే ఇంట్లో కొడుకుకి వండి పెట్టుతూ ఉండేవాడు. ఇప్పుడు పోలీసులు పెట్టింది తింటూ తన కొడుకు కూడా తినిపిస్తున్నాడు. మరి చిన్న చిన్న విషయాలని పెద్దదిగా చూసి ఏకంగా హత్య చేసేంత నిర్ణయం తీసుకున్నాడు సుబ్రహ్మణ్యం. తన భార్యని తన పిన్నికి దూరంగా ఉంచితే సరిపోయేది. అంటే ఇల్లు వేరే చోటుకి షిఫ్ట్ చేస్తే ఇవన్నీ ఉండేవి కాకపోవచ్చు. కానీ అలా ఆలోచించకుండా హత్య మార్గమని ఎంచుకున్నాడు. చివరికి జైలు పాలయ్యాడు. మరి ఇలాంటి ఆలోచనలపై మీరిచ్చే సలహా ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.